దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
దూతల శాస్త్రమునకు సంబంధించిన ప్రశ్నలు. దేవుడు తన వాక్యములో ఆత్మజీవులను గురించి సమాచారాన్ని ఎందుకు బయలుపరిచాడు?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఎపిసోడ్లో, మూడో ఎపిసోడ్లో మరొకసారి మీతో కలుసుకోవడానికి, కనబడడానికి కూడా దేవుడు చక్కని కృప అనుగ్రహించాడు. ఈ రోజున మనం దూతల శాస్త్రంలో దేవుడు తన వాక్యంలో ఆత్మ జీవులను గురించిన సమాచారాన్ని వెల్లడించాడు అనే ప్రశ్నను మనం చూడబోతున్నాం. మనం మొదటి ప్రశ్నలో మనం గమనిస్తూ వచ్చాం, ఈ ఆత్మలోకానికి వచ్చి ఎందుకు అధ్యయనం చేయాలి అని మనం గమనించాం. అందులో మూడు కారణాలను గురించి మీకు చెప్తూ వచ్చాను. దేవుని లిఖితపూర్వకమైన గ్రంథంలో దేవదూతల శాస్త్రం రాయబడింది కనుక అందుకే మనం చదువుతూ ఉన్నాం, బైబిల్లో ఉంది. రెండవది, మనం దేవుని వాక్యాన్ని పఠించడం వలన మనం ఎంతగా పఠిస్తామో అంతగా ఈ తప్పుడు బోధలు లేకపోతే తప్పుడు అభిప్రాయాల్ని మనం ఖండించగలం, సత్యాన్ని మనం సమర్థించగలం. మూడవది, దేవుని వాక్యాన్ని పఠించడం వలన మనం మన జీవితాల్లో విధేయత కలిగిన విశ్వాసం, దేవుణ్ణి మహిమపరిచే విశ్వాసాన్ని మనం కలిగి ఉండగలం. అందుచేతనే ఈ యొక్క అధ్యాయాన్ని మనం ప్రారంభించాం. మనం గత వారంలో మనం గమనిస్తుంది దేవదూతల శాస్త్రంలో మొదటి ప్రశ్నను మాత్రమే చూసాం. ఈరోజు రెండవ ప్రశ్నలోనికి వెళ్తూ ఉన్నాం. దేవుడు తన వాక్యంలో ఆత్మ జీవులను గూర్చి నా సమాచారం వెల్లడించాడు, బైబిల్లోనే వెల్లడించాడు.
ఆయన మనకు ఈ డేటా ఎందుకు ఇస్తాడు, ఎందుకు ఇచ్చాడు అసలు? దానికి 4 కారణాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. పోయినసారి ఎందుకు చదవాలి అని చెప్పినప్పుడు 3 కారణాలు చెప్పాను. ఇప్పుడు ఆ సమాచారాన్ని వెల్లడించాడు కదా, ఆ సమాచారాన్ని ఎందుకు వెల్లడించాడు, మనకెందుకు ఇచ్చాడు అనే దాన్ని 4 కారణాలు మనం చూడబోతున్నాం. మొదటి కారణం ఏంటి అనంటే, ప్రపంచాన్ని ఆకట్టుకోవడానికి దేవుడు ఈ సమాచారాన్ని వెల్లడించలేదు. ఇది మొట్టమొదట గమనించాలి. మనం చాలాసార్లు కూడా దేవుడు ఎప్పుడూ కూడా ప్రజలను ఆకట్టుకోవడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయలేదు. అసలు ఆ ప్రయత్నం కూడా చేయలేదు, అలాగే సమాచారాన్ని కూడా ఇవ్వలేదు. దేవుడు ప్రపంచానికి ప్రతి చర్యగా ఇచ్చిన ఈ ప్రపంచంలో దేవుడు తన సత్యాన్ని వెల్లడపరచడానికే బైబిల్ ఇచ్చాడు. మిమ్మల్ని ఆకట్టుకోవడానికి కాదు, మిమ్మల్ని ప్రభావితం చేయడానికి కాదు, మిమ్మల్ని ఏదో నడిపించడానికి కాదు, సత్యాన్ని వెల్లడపరచడానికే ఇచ్చాడు. ఇదొక సినిమా ప్రపంచం. మనం చూస్తున్నది లోకం అంతా ఒక సినిమా ప్రపంచం. ప్రజలు ఏదో సమాచారాన్ని ఇవ్వడానికి మనకి ఈ యొక్క సినిమాలో ఉంది కనుక అదేదో తప్పు అని వెల్లడపరచడానికి కాదు. ఆత్మలోకము అనేది ఆ యొక్క సరి అయిన సమాచారం ఇవ్వడానికే మనకు బైబిల్ నందు ఇవ్వబడింది, వెల్లడపరచబడింది. మనం ఈ లోకాన్ని, ఈ ఆత్మలోకాన్ని వెల్లడించడానికి మనం ఏదో కనుగోవడానికి కాదు, ఏదో గందరగోళంలో ఉంది గనక ప్రతి విషయాన్ని నివృత్తి చేయడానికి కూడా కాదు సమాచారం ఇచ్చింది. వారు భావించేది ఏంటి అనంటే, అవి ఏవి కూడా బైబిల్ని చదువుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అవి సత్యం కాదు అనేది అర్థం చేసుకోవడానికి బైబిల్ ఒక సత్య సమాచారాన్ని మనకు దేవుడు వెల్లడపరిచాడు. అందుచేతనే బైబిల్ని మనం చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. సరి అయిన అర్థాన్ని బైబిలే ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. సత్యం ఏంటి, సత్యాన్ని ఎలాగ అర్థం చేసుకోగలం అనే దాన్ని బైబిల్లో ఇవ్వబడిన సమాచారం ఇదంతా దేవదూతల శాస్త్రాన్ని గురించి బైబిల్లో ఎంత సమాచారం ఇచ్చాడో అది మీరు గమనించాలని మనం చేస్తున్నా. కానీ ప్రజలను ఆకట్టుకోవడానికి ఇవ్వలేదని పదే పదే సార్లు చెప్తూ ఉన్నాను. ప్రపంచాన్ని ఆకట్టుకోవడానికి ఇవ్వలేదు. ఈ రోజున ఒక మూవీ తీశాడు అనంటే ఆ మూవీ అంతా కూడా ప్రజలను ఆకట్టుకోవడానికే చేస్తూ ఉన్నాడు. ప్రజలకు ఏదో ఆ యొక్క ఫిక్షన్లోకి తీసుకుని వెళ్ళడం, ఊహాలోకానికి తీసుకుని వెళ్ళడానికే ఈ నావల్స్, ఈ మూవీస్, ఈ యొక్క ఫిక్షన్స్ కనబడుతున్నాయి. కానీ బైబిల్ అలాగే ఇవ్వబడలేదు. అసలు బైబిల్లో ఏది వాస్తవమో అది పూర్తిగా మనకు చాలా స్పష్టంగా వివరిస్తున్నట్లుగా చూస్తున్నాం. మనం ఈ లోకంలో జీవిస్తున్న మనం ఒక తప్పుడు అవగాహనలోనికి ఉండకూడదని దేవుని వాక్యం వివరించబడింది. దేవుడు చివరిగా ఈ లోకానికి వచ్చి లోకాన్ని స్వాధీనపరుచుకొని ఆయన ఈ లోకాన్ని రాజ్యం ఏర్పడుతున్నాడు. గనక ఇదంతా కూడా మిమ్మల్ని ఆకట్టుకోవడానికి సమాచారం ఇవ్వలేదు. దూతల ప్రపంచాన్ని గురించి దేవుని వాక్యంలో చాలా చక్కగా వెల్లడపరచబడింది. కనుక మనం లేఖనాలను చదువుదాం. లేఖనాలను వక్రీకరించే ఆ పరిస్థితి మనం ఎప్పుడూ కూడా చేయవద్దు. రెండవ కారణం ఏంటి అనంటే, దేవుడు ఈ సమాచారాన్ని, నేను చెప్పాను, సమాచారాన్ని వెల్లడపరిచాడు అని అన్నాను. మొదటిది, నిన్ను ఆకట్టుకోవడానికి వెల్లడపరచలేదు. రెండవది, ఒక సంచలనాత్మకమైన ఆ యొక్క నిన్ను ఆ యొక్క ఎంతో ఫిక్షన్తో నిన్ను పూర్తిగా ఏదో దీనికి తీసుకుని వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో దేవుడు తన వాక్యాన్ని వెల్లడపరచలేదు. దేవుని ప్రజలు తెలివి తక్కువగా ఉండకూడదని భావించి దేవుడు చాలా స్పష్టంగా ఈ యొక్క సమాచారాన్ని అంతటినీ కూడా వెల్లడపరిచాడు. చాలా మంది ఉద్రేకంతోనూ ఆ యొక్క సంచలనాత్మకంతోనూ వారు పూర్తిగా భావోద్రేకాలతో ఏవో కథలు వృత్తాంతాలు చెప్తూ ఉంటారు. వాటి వైపు చాలా మంది ఆకర్షింపబడతారు. మనం ఆరోగ్యకరమైన మనసు అంటే నేను చెప్పేది సౌండ్ మైండ్ అనేది కావాలి. సౌండ్ మైండ్తోనే దేవుని లేఖనాలను పఠించాలి. భ్రమతో కాదు, ఫిక్షన్స్తో కాదు చదివేది. బైబిల్ పదే పదే సార్లు చెప్తుంది, ఆరోగ్యకరమైన మనసు కలిగి ఉండాలి అనేది. నాకు కావాల్సింది ఆరోగ్యకరమైన సిద్ధాంతాలు కావాలి. సౌండ్ డాక్ట్రిన్ నేను కలిగి ఉండాలి. అప్పుడే సౌండ్ డాక్ట్రిన్ కలిగి ఉన్నప్పుడే సౌండ్ లైఫ్ని నేను జీవించగలను అసలు. కనుక ఆరోగ్యకరమైన జీవితాన్ని నేను జీవించాలి అని అంటే ఆరోగ్యకరమైన సిద్ధాంతం ఉండాలి, ఆరోగ్యకరమైన మనస్సు ఉండాలి అసలు. కనుక అలాంటిది ఉండాలనే ఉద్దేశంతోనే బైబిల్లో ఈ యొక్క దేవదూతల శాస్త్రాన్ని గురించి చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆరోగ్యకరమైన బోధ ఆరోగ్యకరమైన దేవశాస్త్రమే ఉత్పత్తి చేస్తుంది అసలు. కనుక మనకి ఆరోగ్యకరమైన మనసును కూడా ఆరోగ్యకరమైన సిద్ధాంతమే ఇస్తుంది. కనుక లేఖనాలలో వివరించాడు. కనుక దేవుడు తన ప్రజలు తెలివి తక్కువ వారిగా ఉండకుండా, ఉద్రేకపడకుండా, ఏక ఊహా గానాలకు వెళ్ళిపోకుండా, ఆ యొక్క కథల్లోనికి వెళ్ళిపోకుండా బైబిల్ చాలా చక్కని సమాచారాన్ని వెల్లడపరిచినట్లుగా చూస్తున్నాం. ఆత్మ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు తరచుగా తెలివి తక్కువగా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా ఉద్రేకపడిపోతూ ఉంటారు. వారంతా కూడా ఫిక్షన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా ఫిక్షన్స్కి వెళ్ళవద్దు. అసలు దేవుని వాక్యం సరి అయిన సత్యాన్ని మనకు తెలియచేస్తుంది, ఉనికిని తెలియచేస్తుంది. మనం తెలివి తక్కువ వారంగా ఉండకూడదు, అసలు మనం ఉద్రేకపడకూడదు అనే విషయాన్ని గమనించాలని మనం చేస్తున్నాం. ఆరోగ్యకరమైన మనస్సు అనేది మనకు దృఢమైన విశ్వాసాన్ని ఇస్తుంది. వాస్తవమైన నిజమైన సత్యమే బైబిల్ వెల్లడి చేసింది. ప్రతి అంశాన్ని మనం సంపూర్ణంగా అర్థం చేసుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే బైబిల్లో ప్రతి అంశాన్ని వెల్లడపరిచాడు. అందుకే బైబిల్ నందు సత్యము ఉంది. ఆ సత్యాన్ని మీరు తెలుసుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవదూతల శాస్త్రాన్ని కూడా వివరణ అంతా కూడా బైబిల్లో వెల్లడపరిచాడు అనేది అర్థం చేసుకోవాలి. మూడవది ఏంటి అనంటే, ఈ యొక్క సమాచారాన్ని ఇవ్వడానికి కారణం ఏంటి అనంటే విశ్వాసికి ప్రయోజనం చేకూరాలి అనే ఉద్దేశంతోనే ఈ సమాచారాన్ని ఇచ్చాడు. దేవుని వాక్యంలో దేవుని చెప్పాను, ముందుగానే చెప్పాను, దేవుని వాక్యం బైబిలు దేవుని ప్రజల కోసం ఇచ్చాడు. నీకు ఏ సిద్ధాంతమైనా ఏదైనా సరే బైబిల్లో నుంచి అన్ని లేఖనాలు దేవుని వాక్యము చేత ప్రేరేపింపబడ్డాయి అనే విషయాన్ని మనకు బాగా తెలుసు. కనుక పౌలు తన యొక్క పత్రికలో చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చాడు. తిమోతికి రాసిన పత్రికలోనికి మనం వెళ్దాం. తిమోతికి రాసిన పత్రికలో 2వ పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనాల్లో, దైవజనుడు సన్నిధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమయ్యున్నది అని చెప్పుకుంటూ వచ్చాడు. కనుక దేవుని లేఖనాలు అన్నీ కూడా ప్రయోజనకరమై ఉన్నవి అని అన్నాడు. అందుకే ఆ విశ్వాసికి ప్రయోజనకరమైనది దేవుడు వెల్లడపరిచాడు అనే విషయాన్ని గమనించాలి. ఆత్మ జీవులను గురించి, ఆత్మజీవులు అనేవి ఆ యొక్క ఆత్మజీవుల కోసం బైబిల్ రాయబడలేదు, దేవదూతల కోసం రాయబడలేదు. ఇది మానవుల కోసమే, ముఖ్యంగా విశ్వాసులను ఉద్దేశించే ఈ బైబిల్ రాయబడింది. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు, మనం కొరింథీయులకు రాసిన పత్రికలు చూస్తున్నప్పుడు న్యాచురల్ మ్యాన్ అని అనుకుంటాం. ప్రకృతి సంబంధమైన మనిషి అతడు చదువుతున్నా దేవుని వాక్యం వారికి అర్థం కాదు అసలు. ఎందుకు అనంటే ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మ వారికి ఆత్మానుసారులుగా జీవిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. కనుక బైబిల్ని చదువుతున్నప్పుడు ఎందుకు అర్థం కావడం లేదు అని అంటే ఆత్మయే వారికి జ్ఞానోదయమును కలిగించాలి. కానీ వారు చదువుతున్నారు, వారు పఠిస్తూ ఉన్నారు, వారికి ఎంత మాత్రం కూడా అర్థం కావడం లేదు. కారణం ఏంటి అని అంటే ఆత్మ ద్వారానే ఆ సంగతులు వాళ్ళకి అర్థం కావాలి. దేవుని ప్రజలు దేవుని విషయాలను అర్థం చేసుకోగలరు. దేవదూతల శాస్త్రాన్ని పఠిస్తున్నప్పుడు వారికి ఎంతో ప్రయోజనకరం ఉంటది. ఈ యొక్క దూతల శాస్త్రాన్ని తెలిసినప్పుడు మన జీవిత విధానం ఎంత అద్భుతంగా మనం దేవుని యొక్క సన్నిధి, దేవుని దూతలను ఆ యొక్క సన్నిధిని మనం అనుభవిస్తామనే విషయాన్ని చాలా స్పష్టంగా బైబిల్ చాలా తెలియచేస్తూ ఉంది. అందుకే విశ్వాసుల కోసం రాశాడు అనేది గమనించాలి. అయితే దేవుని వాక్యాన్ని తెలుసుకున్నప్పుడు ఇవన్నీ కూడా దేవదూతల శాస్త్రంలో దేవుని వాక్యంలో ఆ యొక్క పఠించినప్పుడు అర్థమైనప్పుడు మనం ఎంతగా ఆదరింపబడతామో, ఎంతగా బలపరచబడతామో, ఎంతగా ప్రోత్సహింపబడతామో, ఎంత ధైర్యంగా ఉండగలమో ఈ బైబిల్ పఠన ద్వారా దేవుడు తన సమాచారాన్ని, డేటా అంతా కూడా బైబిల్లో వెల్లడపరిచాడు. అది తెలుసుకోగలిగినప్పుడే మనం పూర్తిగా ధైర్యంగా ఉండగలం, ఆదరణ పొందగలం. నేను ఒక ఉదాహరణ కూడా మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కొంతమంది మనుషులు వస్తూ ఉంటారు. వారు వచ్చి అంటుంటారు, సాతాను ఆ యొక్క మమ్మల్ని పీడిస్తుందండి అని చెప్తూ ఉంటారు. సాతాను మమ్మల్ని వేధిస్తూ ఉన్నాడు, దెయ్యాలు మనకు కనబడుతూ ఉన్నాయి, ఆ యొక్క దెయ్యాలు నిద్రపోకుండా చేస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా విశ్వాసులు చెప్పే మాటలే కనబడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, మాకు కనబడుతూ ఉన్నాయండి, ఆ పిశాచాలు కనబడుతున్నాయి, రాత్రి మాకంతా కూడా చెప్తూ ఆ యొక్క ఏవో మమ్మల్ని పీడిస్తున్నట్లుగా కనబడుతున్నాయి, మాట్లాడుతున్నట్లుగా కనబడుతున్నాయి అని చాలాసార్లు కూడా సేవకుల దగ్గరికి వచ్చి చెప్పే పరిస్థితి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. నా జీవితంలో కూడా చాలాసార్లు మాకు రాత్రి నిద్ర పట్టడం లేదండి, మాకు కనబడుతున్నాయి, భూతాలు కనబడుతున్నాయి, మాకు భయం వేస్తుంది అని చెప్తూ ఉంటారు. వారు చాలా మంది గందరగోళ పరిస్థితిలో వారు ఉంటారు. అసలు వారికి దేవుని వాక్యాన్ని గురించిన అవగాహన వారికి లేదు. అసలు ఎందుకు విశ్వాసి గందరగోళంలో ఉంటూ ఉన్నాడు, ఎందుకు మనం అర్థం చేసుకోవాలి, ఎందుకు అతనికి భయం కలుగుతూ ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా మెస్ అయిపోతూ ఉన్నారు. ఒక నిజంగా చెప్పాలంటే ఉద్రేకపూర్వకంగా వారు ఏదో నమ్ముతున్నట్లుగా మనకు తెలుస్తుంది. నిజంగా బైబిల్ని వాళ్ళు నమ్మలేదు, బైబిల్లో వారికి సరి అయిన అవగాహన లేదు. వారంతా కూడా ఒక గజిబిజిగా ఉన్నారు. సాతాను నా మీద దాడి చేస్తున్నాడు, దెయ్యాలు నా మీద దాడి చేస్తున్నాయి, రాత్రి కనబడుతూ ఉన్నాయి, నిద్రపోకుండా చేస్తూ ఉన్నాయి అని చాలాసార్లు కూడా చెప్తూ ఉంటారు. అవి నా ఇంట్లో తిరుగుతున్నాయి, దెయ్యాలు తిరుగుతూ ఉన్నాయి అని అంటారు. కనుక దెయ్యాలు నిజంగా తిరుగుతున్నాయా, విశ్వాసుల యొక్క గృహాల్లో తిరుగుతాడా అనే విషయాన్ని ఈ యొక్క గమనించాలని మనం చేస్తున్నా. చాలా మందికి చెప్పాను, ఏది వాస్తవం కన్నా ఆ యొక్క అవాస్తవమైన విషయాలే వాళ్ళకి ఎక్కువగా అర్థమవుతూ ఉన్నాయి. కనుక నేను చెప్పాను, బైబిల్లో ఉన్న విషయాల కన్నా సినిమాల్లో ఉన్న ఆ క్యాథలిక్ ప్రీస్ట్ చెప్పిన రీతిగా భూత వైద్యాన్ని అనే సినిమాని, ఆ ఇంగ్లీష్ లో తీయబడిన ఆ సినిమాని మీరు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అందుచేతనే ఆవిడ ఆ విధమైన సందేశాన్ని లేకపోతే ఆ విధమైన సంభాషణ చేయడం జరిగింది. కనుక అప్పుడు ఆ పాస్టర్ గారు ఆమెతో ఒక విషయాన్ని చెప్పాడు. యోహాను రాసిన మొదటి పత్రిక తీయండమ్మా అని చెప్పాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18, 19 వచనాలను నేను చదువుతూ ఉన్నాను, చూడండి. దేవుని మూలముగా పుట్టినవాడెవడునో పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టాడు. దుష్టుడు వానిని ముట్టాడు. మనం దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదని ఎరుగుదుము. దుష్టుని యందు పడి ఉన్నదనియు ఫుట్ నోట్ లో మనం చూస్తున్నాం. ఎవని ముట్టడు? దేవుని బిడ్డలను ముట్టడు. దేవుని బిడ్డలను ముట్టడు. ఈ రోజున దేవుని వాక్య అవగాహన లేకపోవడం చేత వాళ్ళు ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో వారు ఉంటూ ఉన్నారు. ఈ ఆత్మ లోకాన్ని గురించి వారికి అవగాహన లేకపోవడం చేత వాళ్ళందరూ కూడా గందరగోళ పరిస్థితిలో ఉంటున్నట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన విశ్వాసి వాడు దేవుని బిడ్డ. సాతాను కానీ దెయ్యాలు కానీ అవి ముట్టవు. అతన్ని ఎంత ఆమెను కానీ ఆయనను కానీ ముట్టవు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నిన్ను ఎందుకు వెంటాడుతూ ఉన్నాయి అంటే నీకు సరి అయిన రీతిగా దేవుని యొక్క ఈ యొక్క సత్యము నీకు అర్థం కాలే. ఈ డాక్ట్రిన్ అనేది నేను అందుకే చెప్పాను, the doctrine of angelology అని చెప్పుకుంటూ వచ్చాను. ఈ సిద్ధాంతం నీకు అర్థం కాకపోవడం చేత నువ్వు చాలా గందరగోళంలో ఉన్నా. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. ఏం చెప్తూ ఉంది? నిన్ను దుష్టుడు నిన్ను ముట్టాడు అని చెప్పాడు. నిన్ను తాకడు. నువ్వు ఎందుకు ఆందోళన చెందుతున్నావు? దేవుని వాక్యం నీకు తెలిస్తే నువ్వు స్థిరంగా ఉంటావు. నీకు వాక్యం అనేది తెలిస్తే ఆరోగ్యకరమైన మనస్సు ఉంటుంది. అందుకే చెప్పాను, సౌండ్ డాక్ట్రిన్, సౌండ్ మైండ్ అనేది కావాలి. ఈ రోజున సౌండ్ డాక్ట్రిన్ లేదు అసలు. అందుకే వారు సౌండ్ గా జీవించలేకపోతున్నారు, సరి అయిన జీవితాన్ని జీవించలేక ఈ వారంతా కూడా చాలా తెలివి తక్కువగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాక్యం వారికి స్పష్టంగా తెలిస్తే, దేవుని మూలంగా జన్మిస్తే ఆమె దేవుని రక్షణ శక్తి యొక్క వలన వాడు దుష్టుడు ఎంత మాత్రం కూడా తాకలేడు. అసలు ఆమె ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని చెప్పినప్పుడు దుష్టుడు ముట్టడు అని అన్నప్పుడు ఆమె అక్కడ ఆ విషయంలో విముక్తి చెందినట్లుగా చూస్తున్నాం. కనుక చాలా మంది ఆందోళన చెందడానికి కారణం, మమ్మల్ని మేము యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన ఏ విశ్వాసిని దుష్టుడు తాకడు. అది దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యం తెలియకనే ఈరోజు చాలా మంది భ్రమలో ఉన్నారు. వాక్యం ఏం చేస్తుంది? వాక్యం నిన్ను సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. వాక్యం సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం తెలియకపోవడం చేత బానిస బ్రతుకులో బ్రతుకుతూ ఉన్నాం, స్థిరంగా బ్రతకడం లేదు. అసలు నీ దేవుని వాక్యంలో స్థిరమైన విశ్వాసం కలిగి ఉండకపోవడానికి కారణం. అందుకే బైబిల్లో ఎందుకు రాయబడింది? విశ్వాసుల కోసం రాయబడింది, విశ్వాసుల ప్రయోజనం కొరకు రాయబడింది. నీ జీవితంలో స్థిరమైన జీవితాన్ని ఇవ్వడానికి బైబిల్ రాయబడింది. నాలుగవ కారణం ఏంటి? అసలు ఈ సమాచారాన్ని ఎందుకు ఇచ్చాడు అనంటే, దేవుడు ఈ సృష్టి యొక్క సృష్టినంతటినీ కూడా చేశాడు. దేవుడు ఈ సమాచారాన్ని వెల్లడిస్తున్నాడు. ఎందుకంటే ఇది అతని సృష్టి యొక్క వాస్తవికత, ఇది వాస్తవం. దేవుడు సృష్టించిన ఆత్మ జీవులన్నీ కూడా దేవుడు సృష్టించాడు. నేను కొలస్సీలకు రాసిన పత్రికలో మీకు చెప్పాను. ఆ మాటలు ఒకసారి మీకు కూడా చదివి వినిపిస్తూ ఉన్నాను, చూడండి. 16వ వచనంలో చదువుతూ ఉన్నాను. 1వ అధ్యాయం 16వ వచనంలో, ఏలనగా ఆకాశమందు ఉన్నవి, భూమి యందు ఉన్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. అదృశ్యమైనవి అదృశ్యమైనవి దేవుడు సృష్టించాడని బైబిల్ చాలా స్పష్టంగా వెల్లడి చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఈ ఆత్మ జీవులను దేవుడు సృష్టించాడు. నేను చెప్పాను, నార్మన్ క్లిజర్ అనే వ్యక్తి ఇలాగన్నారు, భౌతిక ప్రపంచం మరియు మానవ జాతితో పాటు దేవుడు దేవదూతలను కూడా ఆత్మజీవులను కూడా సృష్టించాడు. ఈ విశ్వం అంతా కూడా భౌతికమైనది, దేవదూతలు అభౌతికమైనది, ఇమ్మెటీరియల్, వారు భౌతికం కాదు. మానవులందరూ కూడా శరీరానుసారులు, పదార్థం కలిగిన వాళ్ళు.
దూతలకు శరీరాలు లేవు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. దూతలు కేవలము ఆత్మస్వరూపులు మాత్రమే అని నార్మన్ గ్లీసర్ ఇది చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చాడు. మనలో మనం శరీరం కలిగి ఉన్నాం, ఆత్మను కూడా కలిగి ఉన్నాం. ఆత్మ స్వరూపులుగా ఆత్మజీవులకు శరీరం లేదు. మీరు బాగా అర్థం చేసుకోవాలి అనంటే యేసు ప్రభుని కూడా ఆత్మ జీవులు అనుకున్నారు. అప్పుడు లూకా సువార్త 24వ అధ్యాయంలో చెప్పారు, భూతమునకు ఉండదు. 24వ అధ్యాయంలో వెళ్ళి చదువుతూ ఉన్నాను చూడండి. 39వ వచనంలో, నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని. భూతమునకు ఉండవు, ఈ జీవులకు ఉండవు. అది అర్థం చేసుకోవాలి. అందుకే వారు ఇమ్మెటీరియల్, మనం మెటీరియల్, మనం ఆ యొక్క శరీర భౌతిక దేహాలు కలిగిన వాళ్ళం. వాటికి భౌతిక దేహాలు లేవు. అందుకే మనం చూడలేకపోతున్నాం. కనుక అదే సమస్య. ఎలాగా దేవుని వాక్యంలో ఈ ఆత్మ జీవులను గురించి వెల్లడపరచబడింది కనుక మనం చూడగలం. ఆ వాస్తవాన్ని, వాటి ఉనికిని గురించిన విషయం మనకు అర్థమవుతుంది. మనం అంతా చూస్తుంది భౌతికంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రపంచాన్ని మనం చూస్తున్నాం, ఈ విశ్వాన్ని చూస్తూ ఉన్నాం, భౌతికంగా కనబడుతుంది. వీటిని గురించిన దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడింది. మనం బిబిలాలజీకి వెళ్తే ప్రభు చిత్తమైతే తర్వాత మనం చూద్దాం. ఈ యొక్క డాక్ట్రిన్స్ అన్నీ కూడా ఈ విధంగా మీకు తెలియజేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ యొక్క విశ్వములో గ్రహాలు ఉన్నాయి, ఈ ప్రపంచంలో గ్రహాలు కనబడుతున్నాయి, నక్షత్రాలు కనబడుతున్నాయి, అవన్నీ కూడా వాస్తవం. మనం చూస్తున్నదంతా కూడా ఈ విశ్వములో ఉందంతా కూడా వాస్తవం. ఇవి శూన్యంలో ఈ భూమి వేలాడుతూ ఉంది. ఈ తత్వం యొక్క మనిషి మనం గమనించాలి. గ్రీక్ ఫిలాసఫీలో లేకపోతే గ్రీక్ యొక్క వారి మిథియాలజీలో చూస్తున్నప్పుడు హెర్క్యులస్ అతడు భుజాల మీద మోస్తూ ఉన్నాడు భూమిని అని వాళ్ళు చెప్పారు. భుజాల మీద మోస్తూ ఉన్నాడు.
ఈ భుజాల మీద మోస్తూ ఉంటే ఇప్పుడు శాటిలైట్స్ వచ్చాయి కదా, శాటిలైట్స్ లో భుజాల మీద మనిషి ఎత్తుకుని కనబడాలి కదా, కనబడలేదు. అది వాస్తవం కాదు. ఇక మన దేశంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఏనుగులు, 4 ఏనుగులు తాబేలు మోస్తున్నట్లుగా అది చెప్తారు. ఇది కూడా శాటిలైట్ లో కనబడాలి కదా, నిలబడదు. ఇది సైంటిఫిక్ గా నిలబడదు. భూమి శూన్యంలో వేలాడుతుందని లేఖనం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. యోబు గ్రంథంలో చెప్తూ ఉంది. బైబిల్ వాస్తవాన్ని బయలుపరుస్తుంది. అందుకే బైబిల్ సత్యం. నీవు ఈ యొక్క జంతు ప్రపంచాన్ని గురించి కానీ లేఖనంలో చాలా స్పష్టంగా రాయబడింది. పెద్ద పెద్ద జంతువులు, వాటిని గురించి మనం చూస్తున్నాం, డైనోసారస్, ఇవన్నీ కూడా బైబిల్లో వివరించబడింది, చర్చించబడింది. వాటి యొక్క అవశేషాలు కనబడ్డాయి, ఎముకలు కనబడ్డాయి, మ్యామల్స్ కనబడ్డాయి. ఈ పరిణామ సిద్ధాంతం సరైనది కాదు, బైబిలే సత్యం. అందుకే దూతల శాస్త్రం కూడా దృశ్యమైనవి అదృశ్యమైనవి దేవుడు సృజించాడు అనేది వాటిని తెలుసుకోవడానికే మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. బైబిల్ నందు డేటా ఎంత అద్భుతంగా ఇచ్చాడు. దేవదూతలను గురించి కూడా బైబిల్ చాలా చక్కగా వివరించాడు. మనం భౌతిక ప్రపంచంలో మనం చూస్తుందంతా కూడా ఎంత వాస్తవమో బైబిల్ కూడా ఆత్మ జీవులను గురించి రాయబడినవన్నీ కూడా వాస్తవం. అవి వెల్లడపరచబడ్డాయి. ఆ వెల్లడపరిచిన సత్యాన్నే మనం చూడడానికి అధ్యయనం చేస్తున్నాం. ఎందుకు అధ్యయనం చెయ్యాలి అనే విషయాన్ని గురించి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఆత్మ జీవులను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు తన యొక్క వాక్యంలో వెల్లడపరిచాడు. మొదటి సమాచారం మనుషు ప్రపంచాన్ని ఆకట్టుకోవడానికి సమాచారం ఇవ్వలేదు. అసలు ఒక సంచలనాత్మకమైన మిమ్మల్ని ఇంట్రెస్ట్ పెంచడానికి, ఆసక్తిని పెంచడానికి ఈ యొక్క సమాచారాన్ని ఇవ్వలేదు. విశ్వాసి ప్రయోజనం సమకూర్చడానికి ఈ సమాచారం ఇవ్వబడింది. ఈ సమాచారాన్ని వెల్లడించడానికి కారణం దేవుడే ఈ సృష్టిని చేశాడు అనేది తెలియడానికి ఈ సమాచారం ఇవ్వబడింది. అందుకే దేవదూతల శాస్త్రాన్ని మనం చదువుతూ ఉన్నాం. కేవలం ఉపద్ఘాతంలోనే ఉన్నాం మనం. నెక్స్ట్ ప్రశ్నలో మనం దేవుడు ఆత్మజీవులను గురించి వెల్లడించే బైబిల్ సమాచారము నుండి మనం ఒక అవగాహనలోనికి రావడం, ఒక కన్క్లూజన్లోనికి ఎలాగ రాగలం అనే దానిని మనం మూడో ప్రశ్నను మనం చూడబోతున్నాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక.
ఆత్మజీవుల గురించి దేవుడు బయలుపరిచిన బైబిల్ సమాచారము నుండి ఏ అవగాహనలోనికి రాగలము?
Subscribe now and press the bell icon. Never miss an update.